Nizamabad municipal corporation సంబంధించి ఏదైతే నామినేషన్ల ఘట్టం పూర్తయిన నేపథ్యం ఈరోజు మొత్తం ఏదైతే అభ్యర్థులు ఉన్నారో అభ్యర్థుల సంబంధించి విడ్రాయల్ ప్రక్రియ అయితే కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్. నిజామాబాద్ సంబంధించి 60 డివిజన్లలో ఇప్పటికే పలు పార్టీలు ఇక్కడ brs కావచ్చు, congress కావచ్చు, bjp కావచ్చు, ఈ మూడు పార్టీలు ప్రధాన అభ్యర్థుల్ని ఈ పార్టీకే ఖరారు చేసినటువంటి పరిస్థితి. bjp కి సంబంధించి గత 2 రోజుల క్రితమే అభ్యర్థుల జాబితా ప్రకటించింది. మరి congress నిన్న ప్రకటించినటువంటి సిచ్యువేషన్, మరొక 7 మంది ఏదైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళని మరింత సర్వే ఆధారంగా డిక్లేర్ చేస్తామని చెప్పినటువంటి సిచ్యువేషన్. ఓవరాల్గా చూసుకుంటే నిజామాబాద్కు సంబంధించి అయితే 20 సెంటర్లు ఉన్నాయో అభ్యర్థులు స్వతంత్రులు కొంతమంది విడ్రా చేసుకోవడం కావచ్చు, పార్టీల నుంచి చాలా మందికి ఏదైతే ఖచ్చితంగా మేము పార్టీలో మొత్తం రెబల్స్ ఉండకూడదనే ఉద్దేశంతో ఒకవైపు congress ప్రయత్నాలు చేసినటువంటి సిచ్యువేషన్. ఎక్కడికక్కడ ఆ పార్టీ అభ్యర్థుల్ని ఏదో రకంగా నచ్చజెప్పో ఏదో రకంగా వాళ్ళని మొత్తానికైతే విడ్రాల్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూడొచ్చు. విడ్రాల్ కేంద్రాల వద్ద చాలా మటుకు గుమిగూడినటువంటి సిచ్యువేషన్. ఎక్కడికక్కడ కూడా వాళ్ళు అభ్యర్థులు వచ్చి స్వతంత్రంగా కొంతమంది విడ్రాల్ చేసుకుంటే కొన్ని పార్టీలకు సంబంధించి bjp కావచ్చు, congress కావచ్చు, తమ అభ్యర్థుల్ని ఒప్పించి మెప్పించి ఏదో రకంగా దీనికి సంబంధించి విడ్రా ప్రక్రియ అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు. మాట్లాడదాం, కొంతమంది అభ్యర్థులు అయితే ఉన్నారు. మరి brs సంబంధించినటువంటి వాళ్ళు ఏంటి, ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు, ఎట్లా ఉంది, ఇక్కడ వచ్చారా? మీ ఇంతకుముందు ఏమన్నా అంటే మీ పార్టీ నుంచి ఇంకెవరైనా పోటీలో ఉన్నారా, మీరు ఒకరేనా?
నేను ఒక్కటే ప్రజెంట్ పోటీ చేస్తున్నాను. 40 డివిజన్ నుంచి చేస్తున్నాను. మా వాడు వచ్చి గౌతమ్ నగర్, బంగారు మైసమ్మ కాలనీ, హౌసింగ్ బోర్డ్ కాలనీ, మా వార్డు మొత్తం అక్కడ ఉంటుంది. దాని నుంచి పోటీ చేస్తున్నాను నేను.
ఎట్లా అంటే ఒకరే పోటీలో నిలిచారా లేకపోతే ఇంకా ఇద్దరు ముగ్గురు?
లేదు, మా దాంట్లో కూడా ఉండే, కాకపోతే బుజ్జగింపులు చేసిన తర్వాతనే నాకు కన్ఫర్మ్ చేశారు.
అంటే కేవలం పార్టీ మీరు డ్రాప్ అయిపోండి అంటే డ్రాప్ అయ్యే పరిస్థితులు ఉన్నాయంటారా అసలు?
ఉంటుంది, ఎందుకు ఉండదని, పార్టీ ఆదేశాలు ఏది ఉన్నా కానీ దాన్ని పాటించాల్సి వస్తుంది కదండి.
అంటే మొత్తం ప్రిపేర్ అయ్యారా దీనికి సంబంధించి, నేను ఖచ్చితంగా నాకు పార్టీ ఇస్తుంది అన్నట్టుగా అనుకున్నారా, ఎట్లా ఉండే?
అవును, పార్టీ వస్తుంది అనుకున్నాము. రాని వాళ్ళు కూడా మాతో కలిసి పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా పార్టీ బలోపేతానికే పనిచేస్తున్నాం మేము అందరైతే.
ఏంటి గుర్తులకు సంబంధించి ఏంది మరి ఎప్పటి వరకు వచ్చే అవకాశాలు?
ఇప్పుడు 3 గంటలకు ఇస్తా అంటేనే ఇక్కడికి వచ్చాము. 3 తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అవుతుండొచ్చు. దాని తర్వాత మనకు సీరియల్ నెంబర్ ఇస్తారు. ఆ సీరియల్ నెంబర్ వచ్చిన తర్వాత సింబల్స్ డిక్లేర్ అవుతాయి. ఐరికి సంబంధించి
గ్రౌండ్ వర్క్ అంతా పూర్తి చేసుకున్నారా?
గ్రౌండ్ వర్క్ అంతా అయిపోయిందండి. ప్రచారం రెడీగా ఉన్నాం, సీటు గెలుచుకొని తీసుకోవడానికి మేము.
అంటే ఎట్లా 40 నంబర్ నుంచి ఇక్కడ bjp కావచ్చు, congress కావచ్చు, వాళ్ళు బలమైన అభ్యర్థులు రంగంలోకి దింపినట్టు తెలుస్తూ ఉంది. ఎట్లా అంటే వాళ్ళు కూడా చాలా మంది పోటీలో ఉన్నట్టు ఉండేనా లేకపోతే కేవలం ఒక్కొక్క పార్టీ నుంచి ఒకరిద్దరుగా అనిపించిందా?
లేదు, బలం అందరూ బలంగానే ఉంటారు, అన్ని పార్టీలు బలంగానే ఉంటాయి. లాస్ట్కి ఒక్కళ్ళే వస్తారు, అది మా పార్టీ వస్తుంది ప్రజెంట్.
రైట్, చూడొచ్చు మరికొంతమంది ఇండిపెండెంట్లు సైతం ఉన్నారు. అంటే ఏంది, పార్టీ నుంచి మీరు నామినేషన్ చేశారా లేకపోతే వ్యక్తిగతంగా ఏమన్నా ఉందా?
నేను స్టార్టింగే ఇండిపెండెంట్గా నామినేషన్ వేశాను సార్.
ఎక్కడి నుంచి?
40 వార్డు నుంచి వేశాను.
ఎట్లా ఉంది అంటే ఇప్పుడు బలమైన పార్టీలు, పెద్ద పార్టీలు అని చెప్పుకుంటాయి. ఇప్పుడు congress కావచ్చు, bjp, brs ప్రధాన పార్టీలుగా చెప్పుకుంటారు. ఈ నేపథ్యంలో మీరు ఇండిపెండెంట్గా ఎట్లా ఉంది మీ ఆ పోటీ కావచ్చు, ఆ వాతావరణం అంతా ఎట్లా ఉంది?
ఇంతకుముందు ప్రజలు పార్టీల పరంగా చూసి ఓటేసేవారు. ఇప్పుడు ప్రజల్లో కూడా మార్పు వచ్చింది. వాళ్ళు కూడా పర్సన్ని చూసి వ్యక్తిగత విషయాలను చూసుకొని ఓట్లు వేస్తున్నారు. ఈ మధ్య చాలామంది ఇండిపెండెంట్లు కూడా గెలుస్తున్నారు. వాళ్ళను నేను ఆదర్శంగా తీసుకొని ఇండిపెండెంట్గా వేయడం జరిగింది.
చాలా మటుకు అంటే 60 డివిజన్లో దాదాపు ఒక్కొక్క పార్టీ నుంచి 300, 350, 200 ఇట్లా ఉంటే ఇండిపెండెంట్ కూడా ఈసారి బాగానే నామినేట్ చేసినటువంటి పరిస్థితి. ఎట్లా అసలు ఏ విధంగా చూస్తారు దీన్ని?
సార్ అదే చెప్తున్నాను కదా మీకు, ఇండిపెండెంట్లు ఈ మధ్య చాలామంది గ్రామ పంచాయతీలు కూడా గెలిచారు. ఈవెన్ వాళ్ళు సర్పంచ్లు కూడా గెలిచారు. చాలామంది మంచి పెద్ద పెద్ద పార్టీ వాళ్ళు ఓడిపోయారు. ఎందుకంటే ఓటర్ల మైండ్ సెట్ అనేది చేంజ్ అయింది. వాళ్ళు కూడా వ్యక్తిగతంగా చూసి మరీ ఓటేస్తున్నారు. ఇది చాలా మంచి పరిణామం. దీంతో ప్రతి చిన్న వాళ్ళు కూడా, తక్కువ వాళ్ళు కూడా పోటీ చేయడానికి ముందుకు వస్తారు. అందుకని చెప్పి నేను కూడా ఈ ముందడుగు వేయడం జరిగింది.
అంటే ముఖ్యంగా అంటే ఇండిపెండెంట్లకు ఒక పార్టీ సంబంధించిన వాళ్ళు కావచ్చు, కొద్దిగా ఎంతో కొంత ప్రెజర్, మీరు డ్రాప్ అయిపోండి అన్న సిచ్యువేషన్స్ కానీ అంతా నడుస్తూ ఉంది. ఈ మీకు ఎట్లాంటి సిచ్యువేషన్ ఎదురైంది?
మాకు అలాంటి ఏం సిచ్యువేషన్ ఎదుర్కాలేదు. ఎందుకంటే మేము బై బర్త్ అక్కడే పుట్టి పెరిగాము 47 డివిజన్లో. అందరితో మాకు మంచి రిలేషన్ ఉంది కాబట్టి మాకు ఎవరు అలాంటి ఇప్పటిదాకా చేయలేదు, మాకు ఎవరు బెదిరించలేదు, మాకు ఎవరు డ్రా కామని కూడా చెప్పలేదు సార్.
ఓవరాల్గా ఎట్లా ఉంది గుర్తులకు సంబంధించి, అంటే ఎట్లాంటి గుర్తులు కేటాయిస్తారు అనుకుంటున్నారు?
నేను ఒక 3 గుర్తులను చూస్ చేసుకున్నాను సార్. అందులోంచి ఏదో ఒకటి నాకు వస్తుంది.
आप किधर से है, क्या कैसा चल रहे है?
ये 41 डिवीजन से हम चंद्रशेखर कॉलोनी से। मैं नॉमिनेशन तेलुगुदेशम डाला टीडीपी पार्टी से। अभी बी फॉर्म नहीं आया, हमारे साहब ठहरा करे नहीं करे नहीं मालूम। अगर नहीं ठहरा करने की फुर्सत में मैं टीडीपी ये इंडिपेंडेंट ठहर जाता हूँ 41 से। बी फॉर्म तो हमारा अभी नया कंफर्म नहीं हुआ, हो गया तो टीडीपी पार्टी से है, नहीं हुआ तो इंडिपेंडेंट।
बोले तो टीडीपी से आप एक ही अकेला कर रहे हैं और
मैं अकेला हूँ टीडीपी पार्टी से। 41 डिवीजन से निजामाबाद डिस्ट्रिक्ट में अकेला हूँ ठहरा हूँ, बाकी कोई नहीं है अभी। अभी तो मैं कंफर्म नहीं है हमारी पार्टी कितने ठहरे। अभी डिस्ट्रिक्ट प्रेसिडेंट हूँ टीडीपी पार्टी से, अभी मालूम नहीं हुआ। अभी फ़ोन भी करा था, हुआ तो ऑनलाइन आ सकता, नहीं आया तो इंडिपेंडेंट हो जाता हूँ। इंडिपेंडेंट भी मैं ठहरने की ठहर हूँ, प्रचार भी पूरा कर लिया सुन लो महीने में, और पब्लिक भी मेरे महले के जो लोग हैं उन्हें भी ठहरो बोल के अपने भरोसे है, ठहरो मैं इसमें विड्रा होने का कोई चांस नहीं है मेरा। वार्ड में अच्छा है पूरा, अपने को एक कर रहे सो है ठहरो बोल के, और रिस्पांस भी बहुत अच्छा है वार्ड में मेरा पूरा 41 में। ये अपने लोग, हमारे लोग भी और दूसरे लोग भी ओके है। अभी देखते हैं ठहरने के बाद इंडिपेंडेंट से आ गया तो टीडी पार्टी से नहीं आया हमारे तो इंडिपेंडेंट ठहरना है।
हाँ, बड़े बड़े पार्टियां हैं मेरे सामने, bjp है, congress है, brs है, अभी एमआई तो नहीं है उधर, बाकी ये पार्टियां हैं बड़े बड़े, देखें क्या होता।
ఎంఐఎం आपका बारे में कौन सा डिवीजन पे नहीं है?
नहीं, नहीं, डिवीजन पे नहीं है, 41 में नहीं है एमआईएम, किधर भी नहीं, 43, 41 में किधर भी नहीं है एमआईएम, 41 पे है नहीं एमआईएम। सिर्फ मैं हूँ टीडीपी से, नाम निशान टीडीपी से डाला सोचूं। अब जो है सो नहीं आने की सूरत में इंडिपेंडेंट होगा तो उससे भी लड़ने के लिए मैं रेडी हूँ।
Nizamabad సంబంధించి ఈరోజు మొత్తానికి ఇంకొక కొద్దిసేపట్లో గుర్తులు సైతం కేటాయించే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడికే రెబల్స్ని అలకబుచ్చిన వాళ్ళని కావచ్చు, పార్టీలు ఎక్కడికక్కడ వాళ్ళని ఏదో రకంగా నచ్చజెప్పి వాళ్ళని విత్డ్రా చేసుకునే ప్రక్రియ కూడా చూస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క డివిజన్ నుంచి ఒక్కొక్క పార్టీ నుంచి దాదాపుగా ముగ్గురు నుంచి నలుగురు వరకు నామినేషన్ దాఖలు చేసినటువంటి పరిస్థితి. ముఖ్యంగా congress కావచ్చు, ఇక్కడ bjp సంబంధించినటువంటి అభ్యర్థుల్ని బుజ్జగించే ప్రక్రియ 3-4 రోజులుగా జరుగుతుంది. చాలా మట్టుకు కొంతమంది ఏదైతే ఇట్లాంటి బుజ్జగింపులకు నోచుకోని వాళ్ళు సైతం ఖచ్చితంగా బరిలో ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్టు తెలుస్తోంది. కెమెరా పర్సన్ సందీప్తో శ్రీనివాస్, Abhinav Bharath, Nizamabad నుంచి.